కేవలం 33 లక్షలకే East facing 2 BHK తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదండి. దయచేసి వీడియోని లైక్ చేయండి. అండ్ 75% పీపుల్ దాకా ఫాలో చేయకుండానే చూస్తున్నారు. మీరు ఫాలో చేస్తేనే ఇట్లాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయండి. తప్పకుండా ఫాలో చేయండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే, ఇది మనకి 870 SFTలో ఉన్న 2 BHK flat అండి. 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. అండ్ దీనిపైన మనకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బ్యాంక్ లోన్ అయితే ఉంటుంది. మీకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఇక ఈ ఫ్లాట్ కి మనకి కార్ పార్కింగ్ అయితే ఉందండి. అండ్ అపార్ట్మెంట్ కి మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. వాచ్మెన్ వాళ్ళు కూడా ఉంటున్నారండి. మెయింటెనెన్స్ అమౌంట్ వచ్చేసి మనకి మంత్లీ 1000 రూపీస్ అయితే మెయింటెనెన్స్ ఉంటుందండి. మొత్తం 3 ఫ్లోర్స్ అయితే ఉంటుంది అపార్ట్మెంట్ వచ్చేసి. ఫ్లోర్ కి మనకి 6 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ఇక యూడిఎస్ వచ్చేసి మనకి 31 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్ అండ్ బస్ స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఈసీఐఎల్ నుండి కీసరలో బస్సెస్ చాలా అయితే ఉంటాయండి. లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ చౌరస్తాకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇలా మీరు కూడా మీ ఇంటిని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మా నెంబర్ 8686661887 అయితే కాల్ చేయొచ్చు. మేము లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఈ రోజు వీడియో అండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు కూడా ఏరియాలో ఇల్లు కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఫాలో చేయండి. మా నెక్స్ట్ వీడియోస్ మీకు వస్తాయి. Thank you for watching this video. జై హింద్, బై బై. 121 గజం ప్లాటు కేవలం 1,50,000 రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గర ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ కోసం అయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇంటి డీటెయిల్స్ వీళ్ళకి ఏమీ తెలియదు.